ముద్దని చిన్నప్పుడు తీసుకెళ్లారు. ఇంకొకటి
కొద్ది పెద్ద అరగంగానే తీసుకొచ్చి పడేసారు.
అక్కడే, ఎందుకంటే అక్కడ మరి నువ్వు లవ్వు నేను ఎంత బాధపడ్డానో తెలుసా? మరి మీ అమ్మ నువ్వు ఆపలేవు, మరి నన్ను వదిలేసి నువ్వు అన్నం తినలేదా? మరి వస్తుండొచ్చువా?
ఇదిగో ఇయ్యే వద్దంది, ఆడకెళ్ళి తిన్నాను నన్ను. అరే ఎందుకు కొరుకుతావు?
తినండి. చూడాలి లెక్క కూడా చేయకుండా తల్లి మళ్ళీ.
ఏందే మీ బాగా ఎక్కువైంది కదా, పోయి తినండి ఆడ. మనం పైకి వెళ్దాం పావు. వాళ్ళే తింటారు.
ఇప్పుడు వెళ్తారు వాళ్ళు.
వస్తున్నారు కదిగో.
ఇంకిద్దరు రావాలి.
ఇంకా ఇద్దరా?
వాడేడి
ఎడిపోయారు ఇల్లు?
అదే స్కిన్ కాస్త బాగుంది ఇప్పుడు.
ఓ ఏంది ఇది మరి? పైకి వెళ్ళి చూద్దాం.
అలా తింటలే.
వీళ్ళిద్దరు ఎవరు మీ కొత్త కొన్నారు?
వీళ్ళు కొత్త వాళ్ళు ఎవరన్నా వదిలేసారా లేకపోతే వదిలేసారా?
లేదా అటు పక్క రోడ్లో అయి ఉంటారు.
అవునా? తినిపో, వెళ్ళి తిను. దమ్మా పిల్లతల్లి కూడా వచ్చింది.
పిల్ల తల్లి ఏది? పిల్ల తల్లి
పిల్లతల్లి అదిగా ఉంది, పిల్లతల్లి ఉంది,
ఇది కాదు, మచ్చలే.
ఇంకోటి లేదు. అది రారా బుడ్డిగా,
ఒకటే రెండు
ఏడుగురు మొత్తం ఇక్కడ
ఐదుగురు వచ్చారు మమ్మీ.
రా.
విశ్లేషణగా పరిగెత్తుకుంటూ వచ్చారు, ఎటు పోయారు మళ్ళీ?
ఇంత ఇద్దరు రారా,
లోపల పడుకున్నారు స్టేషన్ లోపల ఏమైనా.
రారా. పెళ్లి కొడుకు నడుతున్నట్టు రా, నీకు పెళ్లి చేస్తాను అనుకున్నారా?
అదంతే,
ఇట్రా
నీ పిల్ల మీద జోకులే. ఇక
బామ్మ, మరి అడుగులు అడిగేస్తుంటాడు. దా దా సరే.
మనం వెళ్తే వత్తలే
ఏం చేస్తావు, కొంచెం వేసా.
కొద్దిగా ఆడ, ఎందుకంటే ఆడ ఇస్రాకులో తింటాడు అందుకని.
అవును, ఆటలు ఎక్కువ వేసా. దమ్మా
నువ్వు ఆడ కొద్దిగా వేసేసిరా, వెళ్ళిపోదాం మనం. అసలు వీళ్ళిద్దరికి అసలు పడదు. రైట్ రా, బకెట్లో తిన్ను ఇంకా పిల్ల బకెట్లో తినిద్దులే.
దమ్మా ఇదిరా
నువ్వు ఆ పిల్లలకి ఆడ పెట్టుకో మమ్మీ.
ఇట్రా,
ఈ పిల్ల ఏడే తినిద్ది, మనం వెళ్ళేటప్పుడు అది కాడికెళ్ళి తినిద్దిలేద్దా.
ఇదిగో ఇట్రా, ఇదిగో. మళ్ళీ అక్కడ అన్నం వదిలేసి వచ్చి ఎందుకుంటే అక్కడ అన్నం పెడితే
పోతున్నారు.
ఆకులు ఎన్ని కావాలి? ఇదిగో, ఇదిగో, ఇదిగో ఆకు. ఇస్రాకు తీసు. ఏ, మీరు ఆడ తినక బుడ్డి, మీరెందుకు బుడ్డి ఇటు వస్తారు?
ఎలా?
అసలు నీ మాట కూడా లెక్క చేయట్లే పిల్ల.
నడు, అటు వెళ్ళు, అక్కడ అన్నం పెట్టా కదా. నువ్వు కూడా నీ కూతురు లెక్కనే చేస్తున్నావే.
వాళ్ళకి ఆడ పెట్టి ఆ మూల అది ఉందిగా గచ్చు.
తీసుకున్నాడు కారు, ఆ జీప్ డ్రైవర్ కొట్టాడు.
ఆ?
కత్త కొట్టేశాడు. వాడు పోయే కాలం వచ్చింది.
ఎప్పుడు వాడేనా? వెళ్ళిపోయిందా?
మొన్న కొట్టుకుపోయిందమ్మా.
ఇంకా అది కోలుకున్నట్టు ఎలా అనుకున్నాము? వెళ్తే నేను
డాడీ, డాడీ, ఇక్కడే రా.
నాన్న, దానికి వెళ్ళి ఖర్చు పెట్టాను.
పెడతాలే. ముందు ఇటు పెట్టు. వదిలే, వదిలే అది.
ఈ బకెట్ తీసుకెళ్ళి పెట్టేస్తాను నేను ఎలా పెట్టే లోపల.
ఆ, సరే.
దమ్మా.
నువ్వు ఈ పిల్లలకు పెట్టు, అది అడుగు వస్తాను పరిగెత్తుకుంటా. దైట్రా. దా, ఇట్రా. దైట్రా. అటెళ్ళి తిను. దైట్రా మరి. ఇక్కడ పెడుతున్నా తిను.
రోజు అంతే చేస్తుంది.
దాంట్లో వేసుకో. నువ్వు వెళ్ళి చెప్తా వాళ్ళ దగ్గరికి. రానికుండా. ఏయ్, పో. రారులే వాళ్ళు. ఏయ్, ఆగు, ఆగు, ఆగు మమ్మీ, ఆగు. ఇదిగో, ఇయ్యే వద్దంది. ఆడకెళ్ళి తిన్నాను నన్ను. అరే, ఎందుకు కొరుకుతావు? అరే, అరే, ఏందిరా, అరే. పా. పాడు బా. పా. ఏ, దా ఇట్రా. వీడికి ఆట ఎక్కువైపోయింది మమ్మీ.
ఇలా తినకుండా ఆటలాడుతున్నారా?
నా మీద ఎగురుతున్నాడు వీడు.
కర్రమ్మ ఎటు వెళ్తుంది? అమ్మ, అమ్మ, వెయిట్ చేస్తున్నారు. అక్కడికి బయట బాగానే ఉరికొచ్చాను.
VTPS gate. Light ఎటో, లైట్ ఉంటే వాళ్ళకి తెలియట్లే. మూడు పిల్లలు వీళ్ళు మొత్తం. గేట్కి ఇల్లే మమ్మీ ముగ్గురు. సెక్యూరిటీ గార్డ్స్ వీళ్ళే గేట్లో. ఆ? ఆ, మరి అంతే. ఈడాడ నుంచి వచ్చాడు.
ఇక్కడే ఉంటారు.
Body guards.
వాడు.
ఇంకోటి ఏది బ్లాక్ది?
ఇద్దరే ఉన్నారు.
ఇంకోటి ఏది మమ్మీ? ఎడిపోయింది అది? ఇంకోటి మూడు ఉన్నాయిగా.
ఏం మరి ఇద్దరే. అమ్మ భ్రమణమ్మ, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావే మరి? నువ్వు లోపల నేను ఎంత బాధపడ్డానో తెలుసా మరి? మీ అమ్మ నువ్వు ఆపలేవా మరి? నన్ను వదిలేసి నువ్వు నన్ను తినలేదా మరి? పొస్తుండొచ్చువా? నువ్వు బాగా తీసుకెళ్తున్నావు రా నన్ను. వాడు
నానకపోతున్నాడు సైకో గాడు.
అది చూడు, వస్తా ఉండి, వస్తున్నా వస్తున్నా. వీళ్ళమ్మ రాలేదే, వీళ్ళమ్మ స్లోగా వస్తుంది చూడు. మళ్ళీ అట్టెందుకురా నువ్వు?
సరా
రాకి ఇటు తల్లి పిల్లలు వాళ్ళిద్దరు తింటారు. రాకిటు వాడు తినే వచ్చింది.
ఇగో ఆడికి పెట్టాలి ఇద్దరికి, ఈడికి ఆడికి పెట్టు పర్లే.
దమ్మా.
ఇది ఈ అమ్మగారేం పైనే పెట్టాలి.
ఏ ఇంకో ఆకు ఇవ్వు, ఇంకో ఆకు.
కలిసిపోయినట్టుంది మమ్మీ వెళ్తో కొద్ది గొప్ప కలిసిపోయిందిలే. ఇదిగో మా బిల్ల మంచి పిల్ల మమ్మీ.
మరి ఎందుకు అలా వదిలేశారు పిల్లని? ముద్దని చిన్నప్పుడు తీసుకెళ్లారు. ఇంకొకటి
కొద్ది పెద్ద అరగంగానే తీసుకొచ్చి పడేసారు.
తీసుకు అక్కడే, ఎందుకంటే అక్కడ కొట్టోళ్ళ దగ్గర నేను డైలీ చూసేదాన్ని. బెల్ట్ తీసేస్తానే.
ఆగా ఆగా అయితే నేను చెప్తా, కనుక్కొని చెప్తా. నాకు వాళ్ళు తెలుసు.
ఎవరు తెలుసు?
అక్కడ వాళ్ళు అయితే నాకు తెలుసు చెప్తా. ఎక్కడ మామిడికాయలేనా?
అక్కడోళ్ళు వాళ్ళు. అవును, ఇక్కడే మామిడికాయలు పెట్టారు కదా.
మనిషి ఎలా ఉంటారు చెప్పు, నేను చెప్తా.
ఏమో ఇక అంత నాకు మనుషులు గుర్తులేదు నాకు.
ఫ్రూట్స్ ఎప్పుడు ఎప్పుడు ఆ, అర్థమైందిలే, నేను కనుక్కుంటాలే ఆగు.
ఫ్రూట్స్ అయ్యే ఉంటాయి రా ఈ కొట్టు పక్కనే. ఆ బెంచ్ ఉందా వాళ్ళ కాడే ఉంటుంది. నేను డైలీ చూస్తున్నా కదా అన్నం పెట్టేటప్పుడు.
ఉమ్, ఆ.
అయితే
ఆ, ఆ.
ఇంకో పాలు.
ఇంకో పాల పెట్టవనా?
ఇంకోటి.